మనకి జీవితంలో ప్రతి సంవత్సరము గొప్పగా చేసుకునే పండగ ఏదైనా ఉందంటే ప్రతి ఒక్కరికి ఆనందంగా, ఉత్సాహంగా, భక్తితో చేసే పండగ ఏదైనా ఉందంటే అది ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు వినాయక చవితి. అసలు యాక్చువల్గా ఈ వినాయక చవితి యొక్క ఉద్దేశం ఏమిటంటే, స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా 1903లో బాలగంగాధర్ తిలక్ గారు శివాజీ ఉత్సవాలని, గణేష్ ఉత్సవాలని ప్రారంభించారు. ఎందుకంటే దేవుడి పేరు చెప్తే ఖచ్చితంగా ప్రజలు గుమిగూడుతారు, సభ ఏర్పాటు చేయొచ్చు. అందులో జాతీయ ఉద్యమం గురించి, బ్రిటిష్ వారు ఏ విధంగా దోపిడీ చేస్తారనే అంశం మీద మాట్లాడుతూ ప్రజలను చైతన్యం చేయడానికి ఈ ఉత్సవాలు అనేవి తీసుకురావడం జరిగింది. అయితే నేడు పరిస్థితి ఏంటి, నాటి పరిస్థితి ఏంటి? నేను చిన్నప్పుడైతే మా గ్రామంలో, మా గ్రామానికి ఒకే ఒక్క వినాయకుడి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, దానికి గ్రామస్తులందరూ కూడా భజనతో పాటు వాయిద్య మేళాలతో పాటలు పాడుకుంటూ ఈ చివరికి ఆ చివరికి ఊరేగింపు చేస్తూ అందరినీ కలుపుకుంటూ ప్రసాదం అందరికీ ఇస్తూ ఎంతో సంతోషంగా ఐకమత్యంతో చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఎప్పుడు వినాయక చవితి వస్తుంది అన్నంత పిచ్చి, అలాంటి పూజా కార్యక్రమాన్ని నవరాత్రులు కూడా బుర్రకథలతోని, హరికథలతోని, డ్రామాలతోని, అలాగే భజనలతోని సినిమాలు వేస్తూ ఇందులో ప్రతి దాంట్లో కూడా యువకుడుగా అనేక సేవలు చేస్తూ అటు దేవుడికి కానీ చేసే కార్యక్రమాలకు కానీ అనేకమైన సేవలు చేస్తూ కమిటీలో ఒక మెంబర్గా మేమందరము ఉండి ఎన్నో విజయవంతం చేశాము. చివరికి గణేష్ నిమజ్జనంకి అదొక అద్భుతం. ఈ చివరి నుంచి ఆ చివరికి డ్యాన్సులు వేసుకుంటూ ఊరేగింపుగా ప్రతి ఒక్కరు పిల్ల తల్లి పెద్ద చిన్న మరి తారతమ్యం లేకుండా, కుల మత భేదాలు లేకుండా అందరం కూడా ఎంతో సరదాగా ఎంజాయ్ చేస్తూ వినాయక చవితి నవరాత్రులు అంటే 9 రాత్రులు కూడాను అద్భుతంగా చేసేవాళ్ళం. కానీ నేటి పరిస్థితి వచ్చేటప్పటికీ అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే, ఏ వినాయక ఉత్సవాలు, గణేష్ ఉత్సవాలు అయితే దేశ సమైక్యత ఉపయోగపడాలని చెప్పేసి నాడు తీసుకురావడం జరిగిందో, అదే ఉత్సవాలు ఈరోజు గ్రామ స్థాయిలో 3 ముక్కలు 6 చెక్కలు అయ్యే పరిస్థితి వచ్చింది గ్రామాలు. ఇది రాజకీయ కోణంలో కొంతమంది, కుల ప్రాతిపదికన కొంతమంది, వీధుల ప్రాతిపదికన కొంతమంది, ముఖ్యంగా యువకులు ప్రత్యేకించి ఒక గ్రామానికి ఒక వినాయకుని పూజించాల్సింది పోయి ఇంటికొకటి, ప్రతి ఇంట్లో ఎలా పెడతాం? మళ్ళీ వీధికి ఒకటి, దానికి మళ్ళీ కలెక్షన్, దానికి మళ్ళీ భోజనాలు, ప్రోగ్రాలు, విరాళాలు ఇచ్చేవాళ్ళు ఎలాగ ఇబ్బంది పడతారు. దానికి పార్టీ ఫీలింగ్లు, గ్రూపులు, వర్గాలు, ఆ ఇది ఈ ఇది మధ్య ఇది అనుకుంటే ఇవన్నీ దేనికి సంకేతం చెప్పండి? మనం చేస్తుంది పూజ. ఒకసారి ఆలోచించండి. మనం భక్తితో చేస్తున్నామా, ప్రెస్టేజ్లు చేస్తున్నాం పూజలు? వాళ్ళు ఎంతమంది భోజనాలు పెట్టారు, మనం ఎంతమంది భోజనాలు, వాళ్ళు ఏం ప్రోగ్రాం పెట్టారు, మనం ఏం ప్రోగ్రాం పెట్టాలి? నువ్వు ఊరే మూడు ముక్కలు అవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు నువ్వు ఎంతమంది భోజనాలు పెడితే ఎవడికి కావాలట? అవునా కాదు? ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యంగా యువకులు తలుచుకుంటేనే ఇవన్నీ జరుగుతాయి. ముందు గ్రామాన్ని సమైక్యంగా ఉండగలిగితే ఈరోజు అభివృద్ధి అంటున్నాం. అభివృద్ధికి ఉన్న ముఖ్యమైనది ఏంటంటే ఐక్యత, యూనిటీ. ఈరోజు ఒకరి మొహం చూడలేకపోతున్నాం. ఒక గణేష్ ఉత్సవాలు వచ్చేటప్పటికి అటు వెళ్తే ఈ బొమ్మ వాళ్ళది, ఆ బొమ్మ వీళ్ళది, బొమ్మలు వాళ్ళ డెకరేషన్ వేరు, వీళ్ళ డెకరేషన్ వేరు. ఒకటి ఉన్నత స్థాయిలో, ఒకటి విగ్రహం పొడవెంత, వెడల్పు ఎంత, దానికి ఏం పెట్టారు, దీనికి లైట్, దాని లైట్ సెట్టింగ్, దీని లైట్ సెట్టింగ్. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే దీని పూజ కోసం నేను మాట్లాడడం. ఇక్కడ మాట్లాడుతున్నది గ్రామాన్ని అనైక్యత దారితీస్తున్నటువంటి అంశం మాత్రమే నేను చెప్తున్న ఈ విషయంలో. గ్రామరాజ్యమే రామరాజ్యం అన్నారు పెద్దలు. ఈరోజు గ్రామాలు యూనిటీగా ఉండడం అవసరం అయ్యా. ఒక 500 మందో 1000 మందో ఒక ఊర్లో తరతరాలుగా నివసిస్తున్నట్టు వాళ్ళలో గ్రూపు రాజకీయాలు, కుల రాజకీయాలు, ప్రాంతాలు వీధులుగా విడిపోతుంటే మొహాలు కూడా చూడలేకపోతుంటే కష్టము సుఖం వచ్చేటప్పటికి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. దానికి పునాది ఇలాంటివి. రాజకీయాలు వచ్చేటప్పుడు ఎలాగా ఉంటుంది, దానికి ఇది మరింత అగ్నికి ఆజ్యం పోసినట్టు అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఒక గ్రామంలో గ్రామం మొత్తం మీద ఒక వినాయకుని విగ్రహం పెట్టండి. ఊరంతా ఏకమై ఒక దగ్గర పూజ చేయండి, ఒక దగ్గర ఊరేగింపు పెట్టండి, నిమజ్జనం చేయండి, భోజనాలు పెట్టండి, కలిసి భోజనం చేయండి, కలిసి వంట చేయండి, కలిసి డ్యాన్స్లు వేయండి, ఆడండి, పాడండి. భక్తి పారవస్యంతో ఖచ్చితంగా దేవుడు. అసలు గణేష్ భగవాన్ అంటే ఏంటి అర్థం? శుభానికి సూచకం. బాగా చదువు రావాలని, మంచి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరగాలని కోరుకున్నప్పుడు ఈరోజు ఊరిని మూడు ముక్కలు ఆరు చెక్కలు చేయడానికి వినాయకుడి విగ్రహాన్ని, వినాయక పూజలను ఉపయోగించుకుంటే అంతకుమించి దౌర్భాగ్యం ఇంకుందా? భక్తి శ్రద్ధలతో ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడు పెద్ద పెద్ద పట్టణాలకు వచ్చేటప్పుడు వీధుల్లో ఉంటాయి, దానికి మనం ఏం చేయలేం.
పెద్ద సిటీలో ఒకటే పెట్టాలంటే కొంచెం ఇబ్బందికరం. కానీ గ్రామాలు అనేవి అలా కాదు. ఎప్పుడో వందల సంవత్సరాల నుంచి ఏర్పడినటువంటి గ్రామాల్లో అనేక దెబ్బతీయడానికి ఇది ఒక అవకాశం అయింది. కాబట్టి ఇది చాలా బాధాకరంతో ఈ వీడియో పెడుతున్నాను నేను. ముందు మనం మారాలి. ఆ చివరేటి, ఈ చివరేటి, ఆ వీధి, ఈ వీధి, మధ్య వీధి, మళ్ళీ ఊరిది ఒకటి, ఏంటి నాలుగా, ఇక్కడ 500 మంది ఉన్నటువంటి జనాభా కూడా ఉన్నా ఏం చేసుకుంటాం? దానిలో పార్టీ ఫీలింగ్లు, గ్రూప్ ఫీలింగ్లు, అది ఇండివిజువల్ డిఫరెన్సెస్ వచ్చేస్తాయి కదా. దానివల్ల ఏం సాధిస్తాం మనం? భక్తితో చేసే ఒక పెద్ద మంచి కార్యక్రమం ఇది. హుందాగా ఎంజాయ్ చేస్తూ చేయడానికి, యూనిటీగా చేయడానికి మనం ప్రయత్నాలు చేయాలి తప్ప డివైడ్ చేయడానికి ప్రయత్నం చేయకూడదు. అందులో గ్రామస్తులు కూడా, గ్రామ సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ వరకు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, చాలామంది స్థానికమైన నాయకులు, అలాగే ఎంప్లాయీస్ ఉంటారు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ అధికారులు. మీరు కూడా చొరవ తీసుకోండి. గ్రామం అంతా కూడా ఒకే దగ్గర వినాయక చవితి చేసినట్టు ఏర్పాటు చేయండి. ఇది ప్రత్యేకించి చెప్తుంది ఎందుకంటే గ్రామము గ్రూపులు అవ్వడం అనేది చూసి చూసి అసలు మన సొంత గ్రామం వెళ్ళాలంటే కూడా ఒక విషయంలో బాధపడాల్సి వస్తుంది. బాధపడుతూ, భయపడుతూ ఎవరి మొహము చూడలేనటువంటి పరిస్థితులు కొన్ని వస్తున్నాయి. దానికి ఇది కూడా ఒక రీజన్. అందుకే నేను చెప్తున్నా, అర్థం చేసుకుంటారా? Thank you very much.